నంద్యాలలో హీరోయిన్ కృతి శెట్టి సందడి చేశారు. పట్టణంలోని శ్రీనివాస్ సెంటర్లో నూతన CMR 39వ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి కృతి శెట్టి హాజరయ్యారు. కృతి శెట్టిని చూసేందుకు CMR shopping mall వద్దకు భారీగా అభిమానులు చేరుకున్నారు. 40 ఏళ్ల అనుభవం ఉన్న CMR shopping mall ప్రారంభోత్సవానికి రావడం ఆనందంగా ఉందన్నారు హీరోయిన్ కృతి శెట్టి.
నంద్యాలలో CMR shopping mall వచ్చి చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ఎనర్జీ చాలా బాగుంది. వాళ్ళది 40 సంవత్సరాల లెగసీ ఉంది and they take so much pride in their collections and I can see why. ఇప్పుడే నేను కొన్ని సిల్క్ చీరలు ట్రై చేశాను and they are really really beautiful and I wish them all the very best with this store. తెలుగులో ఇప్పుడు సినిమాలు ఉన్నాయి, ఒక వన్ వీక్ లో అనౌన్స్మెంట్.
డైరెక్ట్గా మిల్ పర్చేజ్ ఉంటుంది కాబట్టి మా ప్రైస్ కూడా తక్కువ ఉంటాయి. అలాగే ఫ్యాషన్ కూడా మా దగ్గర చాలా బాగుంటాయి. ఎందుకంటే అన్ని రకాల వస్త్రాలు మేము 40 సంవత్సరాల అనుభవంతో అన్ని రకాల వస్త్రాలు అలాగే రెడీమేడ్ దుస్తులు మేము డైరెక్ట్ ఫ్యాక్టరీ ద్వారా తెప్పించి డైరెక్ట్గా మేము ప్రజలకు అందిస్తాం కాబట్టి రేట్లు కూడా బాగా రీజనబుల్. ఈ న్యూ ఇయర్కి అలాగే క్రిస్మస్కి పొంగల్కి అందరూ వచ్చి నంద్యాల ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రజలు వచ్చి ఒకసారి చూసి మా ప్రైస్ మా క్వాలిటీ ఒకసారి చూడాలని మనస్ఫూర్తిగా పిల్లలు.